ట్రంప్ ఇప్పుడు H1 వీసాదారుల మీద విధించినటువంటి $1,00,000 ఫీజు ఏదైతే ఉందో ఈ ఫీజు వల్ల అమెరికా లాభపడుతుంది. అంటే అమెరికా యువతకి ఉద్యోగాలు వస్తాయని ఆశపడుతున్నటువంటి ట్రంప్ యొక్క నిర్ణయం వల్ల అమెరికా చాలా నష్టపోతుంది. యువతకు ఉద్యోగాలు రావచ్చేమో కానీ దీర్ఘకాలికంగా చూస్తే ఇది భారతదేశానికి టర్బో చార్జ్ చేస్తుంది. ఇది చాలా మంచి అవకాశం భారతదేశానికి. ఎందుకంటే అక్కడ ఏర్పడాల్సినటువంటి పేటెంట్లు, ల్యాబ్స్, ఆవిష్కరణలు ఇవన్నీ కూడా ఇప్పుడు భారత్కు వచ్చే అవకాశం ఉంది. భారత్లో బెంగళూరు, హైదరాబాద్, పూణే, గుర్గావ్ ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు అంతర్జాతీయ ప్రమాణాలకి అనుగుణంగా ఉన్నటువంటి నగరాలు అవి. ఇప్పుడు ఈ నగరాలకి చాలా మంచి భవిష్యత్తు ఉంది. అమెరికాలో పూర్తిగా తలుపులు మూసేయడం వల్ల ఇప్పుడు ఆ ప్రతిభ అంతా కూడా ఇటు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి యువత కూడా ఆ ప్రతిభ కూడా ఆగిపోతుంది. ఇది భారతదేశానికి చాలా మంచిది. ఇక భారతదేశం అభివృద్ధి చెందడానికి మనం పావులు కదపాలి. అమెరికా మనకు సహాయం చేస్తున్నటువంటి విషయం ఇది. ఇది మనం తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదే మనకి మంచి అవకాశం. ఇలాంటి టర్బో ఛార్జీలు భారతదేశానికి చాలా అవసరమని నీతి ఆయోగ్ CEO Amitabh Kant గారు అయితే ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. వాస్తవమే అది. ఎందుకంటే ఇప్పుడు అమెరికా తీసుకున్నటువంటి గొయ్యిలో అదే పడుతుంది. ఈరోజు అమెరికా యువతకి ఉద్యోగాలు రావచ్చు, కానీ ఆ ఉద్యోగాలు ఎలా వచ్చాయి? ఇక్కడ మన నుంచి మన భారతదేశం కావచ్చు, చైనా కావచ్చు, ప్రపంచ దేశాల నుండి వెళ్ళినటువంటి ఈ నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగులందరూ వెళ్ళి అక్కడ అమెరికాని విపరీతంగా అభివృద్ధి చేసి ఆ అభివృద్ధిలో అమెరికా యువతను కూడా భాగస్వామ్యం చేశారు. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఉద్యోగులు కావచ్చు, సీఈఓలు కావచ్చు, ఎక్కడి నుంచి వెళ్ళారు? మన దేశం నుంచి వెళ్ళారు, ఇతర దేశాల నుంచే వెళ్ళారు. అక్కడ 30% ఉన్నారు అమెరికన్లు సీఈఓలుగా, లేకపోతే మంచి మంచి ఉద్యోగాల్లో 30% ఉన్నారు. మిగతా 70% బయట నుంచి వెళ్ళినటువంటి వారే. కానీ ఎక్కడ అభివృద్ధి చెందిస్తున్నారు? అమెరికాని అభివృద్ధి చెందిస్తున్నారు. వాళ్ళు పూర్తిగా అమెరికాతో మమేకమైపోయారు. అదే మన భారతదేశం మన దేశాన్ని అభివృద్ధి చెందిద్దామని వాళ్ళకి స్వార్థమేమి లేదు. మనకి ఎక్కడైతే పని ఇచ్చిందో, ఎవరైతే ఆదరించారో అలాంటి దేశాన్ని ఈరోజు ఎంత స్థాయికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రపంచంలో అగ్రస్థానంలో అమెరికా ఉందంటే కేవలం అమెరికన్లు పనిచేయడం వల్లేనా? ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరూ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులందరూ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు దొరికాయి. కాబట్టి ఇప్పుడు ఎక్కడికక్కడ వాటన్నింటినీ బంధించేస్తుంటే వాళ్ళు కూడా భవిష్యత్తులో రేపొద్దున ఎందుకు ఈ బాధలన్నీ పడాలని ఇక్కడ నుంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు అటు వెళ్ళరు. అలాగే అక్కడ ఉన్నటువంటి వారికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే ఇప్పుడు భారతదేశం ప్రత్యామ్నాయం అన్నిటికీ కూడా చైనా కంటే. ఎందుకంటే చైనా ఇప్పటికే అభివృద్ధి చెంది రకరకాల ఇవి విధిస్తోంది. కాబట్టి భారతదేశం అందరికీ రండి, మా దగ్గర కూడా అంతర్జాతీయ ప్రమాణాలకి సరితూగేటటువంటి నగరాలు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ మేము మీకు కల్పిస్తాం, సింగిల్ విండో పర్మిషన్స్ ఇస్తాం, కాబట్టి మీరు రావాలి అని కోరుతుంది. కాబట్టి భారత్ వైపు అందరూ చూస్తున్నారు. ఇక్కడ తక్కువకే మానవ వనరులు దొరుకుతాయి, అన్ని విధాలుగా కూడా మనకి మంచిదే, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, వాళ్ళకు కూడా లాభాలు ఎక్కువ వస్తాయి. అందుకే ఎంత బెదిరించినా యాపిల్ కంపెనీ లాంటి సంస్థ ఇంక ఇక్కడే పెట్టుబడులు పెడతానని చెప్తాను. కాబట్టి మనకి భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే తాత్కాలిక ఇబ్బందులు ఉంటాయి.